జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ అన్న దగ్గర నుంచి వీళ్ళు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జనసేన, టీడీపీ మీడియా, జనసేనకు సంబంధించిన రెండు కామెడీ ఛానళ్ళు, వీళ్ళందరూ కూడా పదే పదే చేసిన ప్రచారం ఏంటి అంటే అరాచకం, విధ్వంసం, రాక్షస రాజ్యం, రావణ రాజ్యం, ఏవేవో ఏవేవో చెప్పారు. దానికి సాక్ష్యాలుగా ఒక్క ఇన్సిడెంట్ కూడా వీళ్ళు చూపించలేకపోయారు. సాక్ష్యంగా ఒక్క ఇన్సిడెంట్ కూడా. అంటే ఇది అది ఏమంటారు, అది అవును దానికి సంబంధించింది ఒక రాజకీయ ప్రేరేపితమైనటువంటి దాడి అని చెప్పే విధంగా ఒక్కటి చూపించలేకపోయారు. పదే పదే వాళ్ళు ప్రస్తావించింది ఏంటప్పుడు సుధాకర్ను చంపేశారు, మహేందర్ను చంపేశారు, పదే పదే ప్రస్తావించినవి ఇవి రెండు పదే పదే. అంతెందుకు, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జైలు దగ్గర పిన్నెల్లి రామకృష్ణ గారిని పరామర్శించి మాట్లాడేటప్పుడు ఇన్ని రాజకీయ దాడులేంటి, ఇంత అరాచకం ఏంటి, విషపు విత్తనాలు నాటుతూ ఉన్నారు, ఆపేయకపోతే అది వృక్షమైతుంది, అదే సాంప్రదాయం అవుతుంది, రోజులన్నీ మీవే కాదు, ప్రభుత్వం మీదే ఉండదు, గుర్తు పెట్టుకోండి, ప్రతి పాపం కౌంట్ అవుతుంది, మేము ఆపేయమని కోరడం లేదు, వార్నింగ్ ఇస్తున్నాను అన్నాడు. అంటే దానికి రిప్లైగా మళ్ళీ నారా లోకేష్ ఏం పెట్టారు ట్విట్టర్లో? దాడులు చేయలేదా మీరు, అరాచకాలు చేయలేదా, సుధాకర్ని చంపింది ఎవరు, మహేందర్ని చంపింది ఎవరు, మళ్ళీ అదే పాట. ఇప్పుడు వీళ్ళ అధికారం వచ్చింది, అధికారం వస్తే ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? సుధాకర్ అనే డాక్టర్, అంటే హార్ట్ అటాక్తో చనిపోయారు కదా, అంటే ఆయన ఆరోగ్యం బాగాలేక, సుధాకర్ అనే ఒక డాక్టర్ ఏ ఆయన తెలుగుదేశం పార్టీకి పనిచేశాడా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆయన వేటాడి చంపేశారా? చంపితే ఆయన చంపేసింది ఎవరో వాళ్ళ మీద వీళ్ళు FIR పెట్టి అరెస్టు చేయాలి. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుధాకర్ సుధాకర్ అన్నారు, ఆడ జరిగిందేంటి, వీళ్ళు అరాచకమని ప్రచారం చేసేకి ఏది వీళ్ళ దగ్గర లేవు కాబట్టి ఆధారాలు దాన్ని చూపించుకున్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కదా, మరి సుధాకరు ఏ పార్టీకి పనిచేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేటాడి వేటాడి ఆయన రోడ్డు మీద రోడ్డు మీద కొట్టి పొడిచి చంపేశారు, వాళ్ళ మీద FIR పెట్టాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. పదే పదే ఈ విమర్శలు ఎందుకు చేయాలి? ఇంకా అప్పుడు మహేందర్ వాళ్ళ అక్క విషయం కొన్ని కొన్ని మనం మాట్లాడకూడదు బయటకు ఓపెన్గా, ఒక అమ్మాయికి విషయం కాబట్టి అందరికీ తెలుసు ఏం జరిగింది అని. సరే, ఆయన ఆ పిల్లోని చంపేశారంటున్నారు. ఆ పిల్లోడు ఏం తెలుగుదేశం పార్టీకి పనిచేశాడా? తెలుగుదేశం పార్టీ కార్యకర్త నా పిల్లోడు? రాజకీయ ప్రేరేపితమైన హత్యనా? మరి ఆ మహేందర్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు వెంటాడి వేటాడి ఆ పిల్లోని చంపేశారో వాళ్ళ మీద FIR ఫైల్ చేయండి.
వాళ్ళ మీద FIR ఫైల్ చేయండి. అధికారంలో ఉన్నప్పటికీ ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ తేడా తెలియకపోతే ఎలా? సుధాకర్ను ఏ వైసీపీ వాళ్ళు వేటాడి వెంటాడి వేటాడి వెంటాడి చంపేశారో వాళ్ళ మీద FIR ఫైల్ చేయండి. ఈ మహేందర్ అనే పిల్లోన్ని ఏ వైసీపీ వాళ్ళు వేటాడి వెంటాడి చంపేశారో FIR ఫైల్ చేయండి. రీజనబుల్ డిమాండే కదా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది రాజకీయ ప్రేరేపితమైన దాడు. కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి, ఇళ్ల మీద ఎట్లా దాడి చేశారు, ఇవన్నీ ఇవన్నీ కనిపిస్తున్నాయి కళ్ళ ముందు. ఎట్లా కొట్టారు, ఈ రోడ్ల మీద ఎట్లా కొడుతున్నారు, వెంటాడి ఎట్లా కొడుతున్నారు, ఏ విధంగా ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, ఏ విధంగా పార్టీ కార్యాలయాలు నేలమట్టం చేస్తున్నారు, వీటి గురించి అటువంటివి ఏవైనా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉంటే చూపించాలి. అవి చూపించకుండా ఎవరో డాక్టర్ ఆరోగ్యం బాగలేక చనిపోతే, ఎవరో అమ్మాయి కొన్ని వ్యక్తిగత వ్యవహారాల్లో ఏదో జరిగితే అవి రాజకీయ ప్రేరేపితమైన అవుతాయా? రాజకీయ ప్రేరేపితమా అవి? ఏమైనా అర్థం పర్థం ఉందా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు పదే పదే ఏంటది? ఈ నెల రోజుల్లో మనమే వంద ఇన్సిడెంట్లు చూపెడతాం రాజకీయ కక్షపూరితమైనవి. ఇప్పటికీ వంద చేసింటాం వీడియోలు చేసింటాం ప్రతి దాని మీద. వాటికి కదా సమాధానం చెప్పాలి. అవి పెట్టేసి సుధాకర్ని ఎవరు, మహేంద్ర ఓపెన్ చేయండి స్వామి, ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయండి, రాజకీయ ప్రేరేపితమేమో. ఆ కేసులకు సంబంధించి ఏమైనా ఉంటే ఆ మహేంద్ర హత్య కాబట్టి ఏదో ఫైల్ చేసి ఉంటారు. అదేదో వా వాళ్ళ వ్యవహారానికి సంబంధించి, రాజకీయానికి ఏం సంబంధం? ఇప్పుడు జరుగుతున్నది రాజకీయ ప్రేరేపితమైనవి. అటువంటి జగన్ పీరియడ్లు ఎక్కడైనా జరిగాయా? జరిగితే చూపించాలి, చెప్పాలి. ఎంత ఇవన్నీ ఇసిపెట్టేసి సరేలే రాజకీయంగా ఒక సాంప్రదాయాన్ని అయితే వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసి పెడుతున్నారు. జగన్ గారు చెబుతున్నట్లు అదే మహావృక్షం అవ్వడానికి దగ్గరకు వస్తుంది, ఇదే కంటిన్యూ అవుతే. ఆ తర్వాత ఆ కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ బాధితులుగానే మిగులుతారు. ఈరోజు ఎవరన్నా సంబరపడే వాళ్ళు ఉన్నా సంకలు గుద్దుకోండి, టైం చాలా వేగంగానే తిరుగుతుంది కదా. ఎప్పుడూ ఒకే ప్రభుత్వం ఉండదు, అది సాధ్యం కాదు. తర్వాత వచ్చినప్పుడు ఇదే సాంప్రదాయం పెరిగితే ఏంటిది?